మందమర్రి బెల్లంపల్లి రామకృష్ణాపూర్ బ్రాంచీల ట్రేడ్ యూనియన్ శిక్షణా తరగతులు మందమర్రి ఇల్లందు క్లబ్ ఆధ్వర్యంలో జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మొత్తం సింగరేణిలో అన్ని ఏరియాలో ట్రేడ్ యూనియన్ శిక్షణా తరగతులు పెట్టి కార్మిక వర్గాన్ని చైతన్యపరిచారని, నూతన కార్మిక వర్గం కోసం ఇవి ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. బూర్జా ట్రేడ్ యూనియన్లకు విప్లవ కార్మిక యూనియన్ ఏఐటీయూసీకి ఉన్న ప్రాముఖ్యత ఈ శిక్షణా తరగతుల్లో వివరించారు. కులం, మతం, మతోన్మాదం, రిజర్వేషన్, కేంద్రంలో అమలవుతున్న హిందుత్వంపై డాక్టర్ తిరుపతి క్లుప్తంగా వివరించి చెప్పారు. ఈ శిక్షణా తరగతుల్లో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా జిల్లా జమ్మికుంటలో నా ప్రాక్టీసు, నా జీవితము ఉంటుంది. సింగరేణి నేను మెడికల్ ఆఫీసర్గా పనిచేసి ఉన్నా. తర్వాత తర్వాత చదువుల కోసం వెళ్ళడం ఇంకా కొన్ని విషయాలు
మీరు మాట్లాడితే బయటకు పోండి భయ్, దయచేసి డిస్కస్ చేయకండి.
సుదీర్ఘమైనటువంటి అది ఒక రాజకీయ ఉపన్యాసం లాగా కాకుండా ఎట్లాగో శిక్షణ సబ్జెక్ట్ మీద కేంద్రీకరించి కాన్సెప్ట్స్ మొదలు పెడదాం. లౌకికవాదం అనేటువంటి పదం.
ఎన్నికలు జరిగిన తర్వాత ఏఐటీసీ యూనియన్లో పనిచేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా శిక్షణా తరగతులు సింగరేణి వ్యాప్తంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ట్రేడ్ యూనియన్లో కార్మిక వర్గ దృక్పథంతో పనిచేయాలి కానీ స్వార్థం కొరకు పనిచేసేటువంటి వాళ్ళు కార్మికులకు న్యాయం చేకూర్చలేరు. గతంలో సింగరేణి కార్మిక వర్గం అంటే త్యాగాలతో కూడుకున్నటువంటి నాయకత్వం ఉండేది, కార్యకర్తలైనా నాయకులైనా. ఇటీవల పది సంవత్సరాల కాలంలో ట్రేడ్ యూనియన్ అంటే ఏదో మేనేజ్మెంట్ దగ్గర పైరవీలు చేసుకోవడానికి, మస్టర్లు పడిపోవడానికి, చలాయించుకోవడానికి అనే పద్ధతుల్లో కార్మికలో నాయకత్వం తయారవుతుంది. కాబట్టి అట్లా కాకుండా కార్మిక వర్గ దృక్పథంతో పనిచేయాలంటే రాజకీయ చైతన్యం ఉండాలి. వాళ్ళకి గత కార్మిక సంఘాల నాయకులు, కార్మిక సంఘాలు చేసిన త్యాగాలు తెలిసి ఉండాలి, గత చరిత్ర తెలిసి ఉండాలి, ప్రభుత్వ విధానాలపైన అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో ఈ శిక్షణా తరగతుల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సింగరేణి వ్యాప్తంగా ఇప్పటికీ పది ఏరియాలలో కూడా తరగతులు పూర్తయినాయి. ఈరోజు మందమర్రి ఆర్జీవన్తో లాస్ట్ అవుతుంది. ఇవాళ ఒక మూడు నాలుగు సబ్జెక్టుల పైన ఇస్తాం, ఇప్పించడం జరుగుతుంది. దీనికి లెక్చరర్స్గా హైదరాబాద్ నుంచి కొంతమంది ప్రొఫెసర్స్ కూడా వచ్చి కార్మిక వర్గ చైతన్యానికి సంబంధించిన విషయాలపైన అవగాహన కలిగించడం జరుగుతుంది. ఇంకా మళ్ళీ రెండు మూడు నెలలకు ఒకసారి ఇట్లాంటి శిక్షణా తరగతులు ఏర్పాటు చేసుకొని సింగరేణి వ్యాప్తంగా మళ్ళీ ఈ కొత్తగా వచ్చిన కార్మిక వర్గం, పాత వాళ్ళందరూ కూడా పాత తరం నాయకులు ఎట్లయితే పనిచేశారో ఆ విధంగా చేయడానికి శిక్షణా తరగతులు ఉపయోగపడతాయని భావిస్తూ ఉన్నాం.
ట్రేడ్ యూనియన్ శిక్షణ తరగతులు ఈరోజు మందమర్రి ఎల్లందు క్లబ్లో నిర్వహిస్తూ ఉన్నాం. దీని ప్రాముఖ్యత ఏదైతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అవసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై సింగరేణిలో కార్మికులకు న్యాయబద్ధంగా చట్టబద్ధంగా రావాల్సిన హక్కులపై అవగాహన కల్పిస్తూ కార్మిక చట్టాల్లో ఏమున్నదని చెప్పి విశ్లేషణ చేయడానికి, అదేవిధంగా ఈనాడు రాజకీయ నాయకులు కులం పేరుతోని మతం పేరుతోని ఈరోజు గద్దెనెక్క చూస్తున్న దాని మీద మళ్ళా కులాల పేరు చెప్పి ఈరోజు మానవులందరినీ కులాల మీద వేరు చేస్తూ ఉన్న తరుణంలో ఇవన్నిటిపై అవగాహన చేయాలి. ఇవాళ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ గుర్తింపు సంఘం గెలిచాం మందమర్రిలో. ఇవాళ మరి మాపై గురుతరమైన బాధ్యత ఉన్నది. ప్రతి మైన్లో మా డెలిగేట్స్ ఈ యాభై నుండి వంద మంది నూట యాభై మంది దాకా డెలిగేట్స్ ఉంటారు. వాళ్ళందరికీ రాజకీయ శిక్షణ అవసరం. ఎందుకంటే శిక్షణ లేకుండా వాళ్ళు నాయకత్వం వహిస్తే రేపొద్దున కార్మికులకు అన్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి న్యాయం జరగాలంటే మా వాళ్ళకు అవగాహన ఉండాలి కార్మిక చట్టాలపై. ఇలా యాజమాన్యం తప్పు చేస్తే దాన్ని నిలదీసే విధంగా ఇలా మా క్యాడర్ను మేము తయారు చేసుకునే విధంగా ఈరోజు శిక్షణ తరగతులు తీసుకుంటా ఉన్నాం. దాదాపు మూడు వందల యాభై మంది ఈరోజు ఈ శిక్షణ తరగతిలో పాల్గొంటా ఉన్నారు. వీళ్ళు రానున్న రోజులలో ఈ కార్మిక చట్టాలపై అవగాహన చేసుకొని మైన్స్ మీద రక్షణ సంబంధమైన విషయాలపై కూడా యాజమాన్యం నిలదీసడానికి మా వాళ్ళందరూ సన్నద్ధమవుతూ ఉన్నారు. కాబట్టి ఇది ఒక మంచి పరిణామంగా మన రాష్ట్ర ఏఐటీసీ అధ్యక్షుడు సీతారామయ్య గారి ఆధ్వర్యంలో మరి నడుస్తూ ఉన్నది. ఇక్కడ అందరం మూడు బ్రాంచీలను కలిపి కూడా మరి ఈ ట్రైనింగ్ తరగతులు నిర్వహించుకుంటా ఉన్నాం. దీంతో కార్మిక వర్గానికి న్యాయం జరుగుతుంది. మా వాళ్ళు ఎలాంటి ప్రభావాలు లొమ్మకుండా కార్మిక వర్గానికి అన్ని విధాల అన్నదండలు ఉంటారని చెప్పేసి కార్మిక హక్కుల కోసం నిరంతరం మందమర్రి ఏరియా నుండి బ్రాంచ్ కమిటీ ఏఐటీసీగా పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.